మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము శ్రావణ మాసం అనగా ఆగస్టు నెలయందు ధనుస్సు రాశి వారికి ఏ విధంగానున్నదో తెలుసుకుందాం. ఈ ఒక్క నెలలో ధనుస్సు రాశి వారికి కొన్ని కొన్ని యొక్క విషయాలలో, కొన్ని కొన్ని యొక్క రంగాలలోని వివిధ రకములుగా కనిపించడం జరుగుతూ ఉంది. అనగా వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యవసాయ రీత్యా ఈ ఒక్క రంగాలలో ఉన్నవారికి ఈ నెలలో కాస్త ఇబ్బందులు అనేటటువంటివి తలెత్తే అవకాశం కనబడతా ఉంది. ఉద్యోగరీత్యా మీరు చేస్తున్నటువంటి యొక్క పని ఏదైతే ఉందో అది ఎంత కష్టించి చేసినప్పటికీ కూడాను సంపద అనగా ధనము అనేటటువంటిది పూర్తి స్థాయిలో నిలబడకపోవటము, నిలబడినటువంటిది దేనికి ఖర్చు చేస్తున్నామో తెలియకుండానే ఖర్చు అవు అయిపోవటము లాంటివి ఎదురయ్యే అవకాశాలు ఈ నెలలో మీకు చూపిస్తున్నాయి. వృత్తిరీత్యా అనగా చేసేటటువంటి పనిలో ఆలోచన పద్ధతి లేకపోయినట్లయితే గనక రుణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా మీకు ఈ నెలలో కలగవచ్చు. అనగా అప్పుల బాధన పడేటటువంటి అవకాశాలు కూడా మీకు కొన్ని కొన్ని యొక్క విధానాల్లో కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు చేసేటటువంటి వృత్తులలోని అతి రూపాయి ఖర్చు పెట్టేటటువంటి కంటే కూడాను తక్కువ రూపాయి ఖర్చుతో మీరు కొత్త ప్రయత్నాలు చేసుకొని వ్యాపార రంగంలో కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కొంచెం బాగుంటుంది ఈ యొక్క నెలలో మీకు ధనుస్సు రాశి వారికి. అట్లాగే వ్యవసాయ రంగంలో చూసుకుంటే ఈ నెలలో మీకు చాలా ఇబ్బందికరమైనటువంటి యొక్క పరిస్థితులు ఏర్పడేటువంటి విధానం అనేది కనిపిస్తూ ఉంది. అనగా మీరు వేసేటటువంటి పంట కానీ, వేసినటువంటి పంట విషయంలో కానీ మీరు చాలా జాగ్రత్తగా వెనక ముందు చూసుకొని కొన్ని కొన్ని సమయాలలో పొలం దగ్గరే మీరు ఉంటూ చూసుకుంటూ దీని యొక్క విధానంలో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వ్యవసాయ రంగంలో ఈ నెలలో చాలా వరకు చికాకులు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. ఆర్థిక నష్టం అనేటటువంటిది ఎక్కువగా కనబడతా ఉంది. అందు కాబట్టి వ్యవసాయ రంగంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తతో వ్యవహరించుకోవాలి. అట్లాగే ఈ యొక్క నెలలో అన్ని రాశుల కంటే కూడాను ధనుస్సు రాశిలో ఉన్నవారికి రాజకీయ రంగంలో, సినీ రంగంలో గొప్ప ప్రాముఖ్యతకరమైనటువంటి విధానం పొందేటటువంటి అవకాశాలు అనేటటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఏ విధంగా అంటే రాజకీయ విషయంలో ఇప్పటి వరకు లేనటువంటి ప్రాముఖ్యమైనటువంటి యొక్క కీర్తి ఏదైతే ఉందో రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ నెలలో సంపూర్ణంగా కనిపిస్తూ ఉంది. కనుక మీరు మాట్లాడుకునేటువంటి మాట అనేటటువంటిది చాలా జాగ్రత్తగా మాట్లాడుకున్నట్లయితే వేరు వేరు రాష్ట్రాలకి, వేరు వేరు దేశాలకు కూడా మీ యొక్క ఘనకీర్తి అనేటటువంటిది వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చిన్న యాక్టర్లైనా, పెద్ద యాక్టర్లైనా, దర్శక వ్యక్తులైనా, కెమెరామ్యాన్లైనా ఎవరైనప్పటికీ కూడాను ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ నెలలో శుభ ఫలితాలను మీరు పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ నెలలో ఈ సంవత్సరము స్టార్ట్ అయినటువంటి యొక్క నెల నుంచి ఈ చివరి నెల వరకు కూడాను ఈ మధ్యలో ఉన్నటువంటి ఆగస్టు నెల అనేటువంటిది మీకు ఒక ప్రత్యేకమైన రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు నెల శ్రావణ మాసం అనేది గుర్తుండిపోయే నెలగా మీ యొక్క సినీ ఇండస్ట్రీ వాళ్ళకి శుభప్రదంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు అనేవి మీకు కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే కళ్యాణ రీత్యా కళ్యాణ రీత్యా చేసుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ధనుస్సు రాశి వాళ్ళు పెళ్లి విషయంలో మాత్రము సంపూర్ణంగా మీరు ముందడుగు వేసి కొత్త ప్రయత్నాలతో మీరు నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రేమ విషయంలో కూడుకున్న వ్యక్తులు వాళ్ళతో కళ్యాణం చేసుకోవచ్చా అనే విషయం ఆందోళన మీకు ఉన్నట్లయితే కనుక సంపూర్ణంగా కళ్యాణం చేసుకునేటటువంటి విధమైన శ్రావణ మాస నెలగా మీకు కనబడుతుంది. కనుక మీరు ప్రేమ విషయాల్లో కూడుకున్న విధానం ఉన్నప్పటికీ అట్లాగే పెళ్లి విషయంలో ప్రయత్నాలు పెట్టుకుందాం అనుకున్న వ్యక్తులకి కళ్యాణ రంగం చూసుకున్నప్పుడు మీకు అనుకూలంగా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా సంతాన విషయంలో కూడాను శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశాలు అనేవి మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం కలిగినటువంటి వాళ్ళకు కూడాను సంతాన అభివృద్ధి కలిగేటటువంటి అవకాశము, భగవంతుడు మీ యొక్క మొరని ఆలకించి సంతాన భిక్ష పెట్టేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి కనబడతా ఉంది. అయితే ఈ ధనుసు రాశిలో మగవారికి అన్ని విధములుగా బాగుంది, కానీ ఆడవారికి మాత్రము ఆరోగ్య విషయంలో మాత్రము కొంచెం నలత ఏర్పడే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఆరోగ్యరీత్యా లేవలేకపోవడము, నాలుగు పనులు చేద్దామనుకున్న వ్యక్తులు రెండు పనులు చేసేటప్పటికే నిరుబద్ధకం నీరసకం అనిపించడము, తినాలనుకున్నటువంటి తిండి పదార్థం కూడా తినలేకపోవటము, చేసుకుందాం అనుకున్న పని పూర్తి స్థాయిలో చేసుకోలేకపోవటం లాంటి ఆడవారికి ఆరోగ్య సమస్య అనేటటువంటి చూపించే అవకాశాలు కనబడుతున్నాయి. కనుక జాగ్రత్తగా ఉండగలరు. మీరు ఈ ఒక్క నెలలో మాత్రము శ్రీ దుర్గాభవానీకి అనగా ఆడవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న పెద్దలతో సహా దుర్గాదేవికి నమస్కారం చేసుకొని దుర్గాదేవి పూజా కార్యక్రమం చేసుకొని దుర్గాదేవి దర్శనం చేసుకున్నటం వలన వీళ్ళకి ఆరోగ్య రీత్యా కొంచెము అభివృద్ధి పొందే అవకాశాలు అనేవి కలుగుతాయి. అట్లాగే మీరు ఎవరైతే ఆడవారు ఉన్నారో వీరికి భర్త వలన అనగా మగవారి వలన కాస్త ఇబ్బందులు కలిగే అవకాశము, చిన్నపాటి యొక్క చికాకులు ఏర్పడ్డము, లేనిపోని యొక్క మాటల వలన వాళ్ళు ఏదో మాట కోపంలో అనుట వలన మీకు లేనిపోయినటువంటి ఆలోచన కలుగుట వలన కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి. కనుక అది వారి ప్రభావం కాదు, ఈ నెలలో అనుకూలత లేకపోవడం అన్నది గమనించుకొని భర్తని ఏ ప్రకారంగా మీరు గమనించుకుని ముందుకు వెళ్ళాలో ఆ విధంగా గమనించుకునడం వలన మీకు దాంపత్యరీత్యా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఈ నెలలో కలుగుతుంది. అదేవిధంగా మీకు కోర్టు వ్యవహారాల్లో కానీ పోలీస్ స్టేషన్ విషయంలో కానీ కొన్ని కొన్ని యొక్క తీరని కేసులు ఏవైతే ఉన్నాయో కోర్టు పరంగా శుభవార్తలు అనేటటువంటివి వినే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే పోలీస్ స్టేషన్ విషయంలో కూడా కొన్ని కొన్ని తగాదాలు ఎప్పటి నుంచో తీరనటువంటి తగాదాలు, ఎప్పటి నుంచో తేలనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో శుభ ఫలితాలు పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా మీరు మీ కుటుంబ రీత్యా కుటుంబ సభ్యుల్లో కూడాను ఏ ప్రయత్నం పెట్టాలనుకున్నా కూడా కొంచెం ఆలోచించి నేను చెప్పిన ప్రకారంగా వ్యవసాయ రంగంలో కొంచెం తగ్గి, అదేవిధంగా చూసుకున్నప్పటికీ వ్యాపార విషయంలో కూడా కొంచెం తగ్గి కొన్ని కొన్ని యొక్క విషయాల్లో చేసే ప్రయత్నాలు పది రూపాయలు పెట్టేది ఐదు రూపాయలు పెట్టుకొని మీ ప్రయత్నాన్ని చూసుకొని ముందుకి వెళ్ళలేని ఎడల రానున్న రోజుల్లో అభివృద్ధులు పొందే అవకాశాలు అనేవి ఈ యొక్క రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. శుభప్రదంగా ముందుకెళ్ళే అవకాశం అనేది ఉంది. ఈ యొక్క రాశి వారు అందరూ కూడాను ఈ యొక్క నెలలో అనగా ఈ శ్రావణ మాసంలో ఆడవారైతే దుర్గాదేవికి, మగవారైతే మాత్రము శివుడికి నమస్కారం చేసుకోవటం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. ఈ యొక్క రాశి వారికి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి కొత్త ప్రయత్నాలు పెడితే అభివృద్ధులు పొందే అవకాశాలు అనేవి ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య అనేది తొమ్మిది, ఆరు, ఐదు సంఖ్యలుగా కనబడతా ఉన్నాయి. ఈ నెంబర్ల ప్రకారంగా కొత్త వాహనాలు తీసుకుంటే ఆ నెంబర్ల ప్రకారంగా తీసుకోవచ్చు. ఏదైనా ప్రయత్నం చేద్దామనుకున్న ఈ యొక్క తారీఖుల్లో కూడా చేస్తే ముందుకు వెళ్ళొచ్చు. ఈ సంఖ్య అనేది ఈ నెలలో వీరికి అనుకూలంగా ముందుకెళ్ళే అవకాశం కనబడతా ఉంది. శుభప్రదంగా ముందుకు వెళ్ళొచ్చు, అంతా మంచిగా జరుగుతుంది. కాకపోతే కొన్ని కొన్ని యొక్క లోతు సమస్యలు అనేటటువంటివి మీకు కనిపిస్తూ ఉన్నాయి. భగవంతుడి ఆధారణ తీసుకొని, భగవంతుని యొక్క ఆశీస్సులు తీసుకొని, మాలాంటి వారి ఆశలు తీసుకొని శుభప్రదంగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక సమస్యను గొట్టెక్కే అవకాశాలు కనబడతా ఉంటాయి. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.